Ayodhya రామమందిరం, రామ్లల్లా బాలరాముడు ప్రాణప్రతిష్ఠ. జై శ్రీరామ్. నెల రోజుల నుంచి ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా, ఏ ఇద్దరు కలిసినా ఇదే టాపిక్ కదా. అసలు Ayodya రామమందిర నిర్మాణానికి ఎందుకంత క్రేజ్ అనే ప్రశ్న చాలా మందికి వచ్చే ఉంటుంది, అవునా? అసలేంటి Ayodya రామ మందిరం కథ? బాబ్రీ మసీదు ముందు, ఆ తర్వాత ఏం జరిగింది? మసీదును ధ్వంసం చేయాల్సిన పరిస్థితులు ఏం వచ్చాయి? ఎవరీ కరసేవకులు? ఈ క్రమంలో ఎదురైన సంఘటనలు, కోల్పోయిన ప్రాణాలు, పోరాటాలు వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాబ్రీ మసీదు కంటే ముందు నుంచే వేల సంవత్సరాల నుంచి Ayodya రామ మందిరం ఉంది. Ayodya రామ మందిరం నుంచి బాబ్రీ మసీదుగా మారి దాదాపు ఐదు వందల ఏళ్ల పోరాటం తర్వాత బాబ్రీ మసీదు నుంచి Ayodya రామ మందిరంగా తిరిగి తన శోభను సంతరించుకుంది Ayodya. ఈ పేరు పురాణంలోని ఆయుధ్ అనే మహారాజు నుంచి వచ్చింది. ఆయుధ్ అనే పదం సంస్కృత పదమైన యుద్ నుంచి వచ్చింది. ఆయుధ్ మహారాజ్ పుట్టడం వల్ల ఆ నగరానికి Ayodya అనే పేరు వచ్చిందని చెబుతారు. ఆయుధ్ మహారాజు శ్రీరాముని పూర్వీకులు అని చెబుతారు. శ్రీరాముడు అవతరించిన ప్రదేశం ఈ Ayodya. ఒకప్పుడు కోసల రాజ్యానికి రాజధానిగా ఉండేది ఈ Ayodya. ఈ Ayodya నగరాన్ని దశరథ మహారాజు పరిపాలించేవాడు. అయితే పుత్రులు లేని లోటుతో ఉన్న దశరథ మహారాజుకి పుత్రకామేష్టి యాగం వల్ల రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు జన్మిస్తారు. కొన్నేళ్లకు విశ్వామిత్రుడు వచ్చి రాముణ్ణి తన వెంట తీసుకెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. రావణ సంహారం, రామావతారం చాలించటం తెలిసిందే. రాముడు జన్మించిన పుణ్యస్థలం కాబట్టి Ayodya లో రాముడి కుమారుల్లో ఒకరైన కుశుడు రామమందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో Ayodya లో మూడు వేల సీతారామాలయాలు ఉండేవని చెబుతారు. అయితే సామాన్య శకపూర్వం ఐదవ శతాబ్దంలో చాలా ఆలయాలు పాడైపోయాయని, వాటిని ఉజ్జయిని రాజు అయినటువంటి విక్రమాదిత్యుడు బాగు చేయించాడని చెబుతారు. అప్పటినుంచి చాలా ఏళ్లపాటు ఆ మందిరాలు పూజలతో కలకలలాడేవి. ఈ సమయంలో భారతదేశంపై ముస్లిం పాలకుల కళ్లు పడ్డాయి. సాలార్ మసూద్ ఘాజీ, ఇతను మహమ్మద్ గజ్నీ మేనల్లుడు. అనేకసార్లు సోమనాథ్ ఆలయాన్ని లూటీ చేసిన మహమ్మద్ గజ్నీ మేనల్లుడే ఈ సాలార్ మసూద్ ఘాజీ. ఢిల్లీ, మీరట్, బులంద్ షహార్, బుదౌన్, కనాజ్ రాజులను ఓడించి ఆలయాలను ధ్వంసం చేసుకుంటూ ఉత్తరప్రదేశ్లోని బారాబంకీ చేరుకున్నాడు. బహ్రైచ్ మీద దాడి చేసి Ayodya చేరుకోవాలనుకున్నాడు మసూద్ ఘాజీ. లక్షా ముప్పై వేల మంది సైన్యంతో సాలార్ మసూద్ ఘాజీ బహ్రైచ్పై దాడికి యత్నించాడు. ఆ సమయంలో శ్రావస్తి రాజ్యానికి చెందిన మహారాజా సుహేల్ దేవ్ పక్క రాజ్యాల రాజులతో కలిసి సాలార్ మసూద్కి చెందిన లక్షా ముప్పై వేల మంది సైన్యాన్ని నేలమట్టం చేశాడు. దీంతో భయపడి ఆఫ్ఘన్కు పారిపోయే ప్రయత్నం చేశాడు సాలార్ మసూద్ ఘాజీ.
సాలార్ మసూద్ పారిపోతుంటే భోజ మహారాజు వెంటపడి మరీ తల నరికాడు. ఆ తర్వాత సాలార్ మసూద్ ఘాజీ శవాన్ని బహ్రైచ్లోనే సమాధి చేశారు. శత్రువైనప్పటికీ అతని ఆచారం ప్రకారం సమాధి చేశారు. ఆ తర్వాత చాలా ఏళ్లపాటు భారతదేశం వైపు చూడాలంటేనే భయపడేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ ఇబ్రహీం లోడీ మధ్య యుద్ధం మొదలైంది. అదే పానిపట్ యుద్ధం. పదిహేను వందల ఇరవై ఆరులో జరిగిన యుద్ధం మొఘలుల పరిపాలనకు నాంది పలకగా, పదిహేను వందల యాభై ఆరులో జరిగిన రెండో యుద్ధం మొఘలుల పట్టు నిలుపుకునేందుకు కారణమైంది. మూడవ యుద్ధం పదిహేడు వందల అరవై ఒకటిలో జరిగింది. ఇది మొఘలుల పాలన అంతమయ్యేందుకు కారణమైంది. అయితే బాబర్ లోడీ మధ్య యుద్ధం తర్వాత అంటే పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం వచ్చేసరికి బాబర్ Ayodya మీద పూర్తిగా తన పట్టు సంపాదించుకున్నాడు. అలా పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటికే అయోధ్యలో ఉన్న హిందూ మందిరాలను కూల్చమని తన కమాండర్ మీర్ బాకీకి ఆదేశాలు ఇచ్చాడు బాబర్. దీంతో అయోధ్యలో చాలా మందిరాలను కూల్చాడు మీర్ బాకీ. వాటిలో Ayodya రామమందిరం కూడా ఒకటి. అయితే Ayodya రామమందిరాన్ని కూల్చి బాబర్ పేరు మీదుగా మసీదు కట్టించాడు. అదే బాబ్రీ మసీదు అయింది. ఒక్క Ayodya నే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా బాబర్ తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. బాబర్ తర్వాత చాలా ఏళ్లపాటు మొఘలుల పాలన సాగింది. అయితే గుజరాత్ క్యాడర్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్ కిషోర్ కునాల్ రాసిన Ayodya రీవిజిటెడ్ పుస్తకంలో రామమందిరం కూల్చివేత గురించి రాసుకొచ్చారు. దీని ప్రకారం రామమందిరం కూల్చివేత అనేది పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో జరగలేదని, ఔరంగజేబు పాలనలో పదహారు వందల అరవైలో జరిగింది. ఆ కూల్చివేసిన మందిరం మీదనే బాబర్ మసీదు కట్టించాడని చరిత్రకారులు క్లెయిమ్ చేస్తున్నారు. ఈ రెండిటిలోనూ ఏది నిజమో తెలీదు, కానీ మసీదుగా మారిన Ayodya రామమందిరంలోకి ఆనాటి నుంచి ఒక్కరు కూడా అడుగుపెట్టలేదు. ఎప్పుడైతే రాజా జయసింగ్ వచ్చాడో అప్పుడే హిందువులకు ధైర్యం వచ్చింది. అదే పదిహేడు వందల పదిహేడవ సంవత్సరం. అంటే బాబ్రీ మసీదు నిర్మించిన నూట తొంభై సంవత్సరాల తర్వాత రాజపుత్ వంశానికి చెందిన రాజా జయసింగ్ రాజు మసీదు చుట్టూ ఉన్న స్థలాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నించాడు. కాని ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఆ స్థలం హిందువులకు ఎంత ముఖ్యమో తెలిసిన రాజా జయసింగ్ మొఘలులతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. కాని తాను అనుకున్నది జరగలేదు. దీంతో బాబ్రీ మసీదు బయట ఉన్న స్థలాన్ని కొని రాముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. ఆ తర్వాత మసీదు ఎదురుగా ఉన్న స్థలంలో రామ్ చబుత్రా అనే పేరు మీద వేదిక కట్టి దానిమీద సీతారాముల విగ్రహాలు పెట్టుకొని హిందువులు పూజలు చేసుకునేవారు. ముస్లింలు మసీదు లోపల ప్రార్థనలు చేసుకునేవారు. అయితే పద్దెనిమిది వందల యాభై ఐదులో Ayodya లో హనుమాన్ గర్హి ఆలయం వద్ద సున్నీ ముస్లింలు మరియు బైరాయిల మధ్య ఘర్షణలు జరిగాయి.
మసీదును కూల్చి హనుమాన్ గర్హి ఆలయాన్ని నిర్మించారని వాదించారు. అయితే నవాబ్ వాజిబ్ అలీ షా జోక్యం చేసుకుని గొడవను సద్దుమణిగేలా చేశాడు. అనంతరం భారతదేశంలో పాలన బ్రిటిషర్ల చేతుల్లోకి వెళ్ళింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో స్థానికులు బాబ్రీ మసీదు ఉన్న స్థలం రామజన్మస్థలం అని నమ్మారు. అయితే బ్రిటిష్ వారు ఆ స్థలంలో ఒక కంచె ఏర్పాటు చేశారు. దీంతో ముస్లింలు మసీదు లోపల, హిందువులు మసీదు బయట ప్రార్థనలు చేసుకోవటం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మసీదు లోపల రాముడి విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే ఇది హిందూ మహాసభ కార్యకర్తలు చేసిన పని అని ముస్లింలు కోర్టులో సూట్ ఫైల్ వేశారు. అయితే రాముడు స్వయంభూగా వెలిశాడని, కాబట్టి ఆ స్థలం తమకే చెందుతుందని అప్పటి హిందువులు కౌంటర్ సూట్ ఫైల్ చేశారు. అప్పటి ప్రధాని దివంగత జవహర్లాల్ నెహ్రూ Ayodya ను సందర్శించి పరిస్థితిని సమీక్షించాలని అనుకున్నారు. అప్పుడు న్యూఢిల్లీలో ఉన్న నెహ్రూకి Ayodya లో జరుగుతున్న అల్లర్లకి సంబంధించి నివేదికలు అందాయి. Ayodya లో చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేస్తూ జవహర్లాల్ నెహ్రూ లక్నోలోని యునైటెడ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్కు ఒక టెలిగ్రామ్ పంపించారు. ఇక హిందువులను ఏకం చేయటం కోసం, హిందూ ధర్మ రక్షణ కోసం పంతొమ్మిది వందల అరవై నాలుగులో విశ్వ హిందూ పరిషత్ సంస్థ ఏర్పడింది. భారతీయ జనసంఘ్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ పార్టీలతో విలీనమైంది. దీంతో జనసంఘ్ పార్టీ జనతా పార్టీగా మారింది. ఆ తర్వాత జనతా పార్టీ రద్దుతో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున బీజేపీ పార్టీ స్థాపించబడింది. ఉత్తరప్రదేశ్కు చెందిన సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డు మసీదు స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కోర్టులో పిటిషన్ వేసింది. అలహాబాదు హైకోర్టు మాజీ జడ్జ్, సీనియర్ లాయర్ అయిన నందన్ అగర్వాల్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిటైర్ అయ్యారు. ఆ తర్వాత ఆయన ఫైజాబాద్ వెళ్లి అక్కడ మసీదు ఉన్న స్థలం రామజన్మస్థలం అని ప్రూవ్ చేయటానికి డేటా, రెవెన్యూ రికార్డ్స్ అన్నిటినీ సేకరించారు. ఇదిలా ఉండగా ఇందిరాగాంధీ హత్య తర్వాత తొమ్మిదవ లోక్సభ జనరల్ ఎన్నికలు జరిగాయి. ఐదు వందల నలభై ఒక్క సీట్లకు గాను బీజేపీ కేవలం రెండు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. దీంతో బలహీనంగా ఉన్న బీజేపీ రామజన్మభూమి ఉద్యమానికి మద్దతు ఇవ్వటంతో విఫలమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిలో ఉన్న రామ్ చబుత్రలో పూజలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని విశ్వ హిందూ పరిషత్ కోర్టులో పిటిషన్ వేసింది. కోర్టు అనుమతితో మసీదు గేట్లు తెరవబడ్డాయి. హిందువులు పూజలు చేసుకునేందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. కోర్టు తీర్పు నచ్చని నిరసనకారులు బాబ్రీ మసీదు యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. తీర్పు వెలువడిన గంటలోనే మసీదు తాళాలు తెరవటంతో స్థానిక ప్రభుత్వానికి ఈ తీర్పు అనుకూలంగా వస్తుందని ముందే తెలిసినట్టు అయింది. ఆ సమయంలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పటి ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు వస్తున్న క్రమంలో చేసిన విభజించు పాలించు చర్యలో భాగంగా చేసిన చర్యగా అప్పట్లో వాదనలు వినిపించాయి. కొన్ని నెలల తర్వాత ఆయన హిందువులను, ఆ తర్వాత ముస్లింలను బుజ్జగించే ప్రయత్నం చేశారు. అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం. Vishwa Hindu Parishad vice president, Allahabad high court retired judge Deoki Nandan Agarwal ఒక పిటిషన్ వేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జడ్జిగా రిటైర్ అయిన తర్వాత ఆ స్థలం Ayodya రాముడిదే అని నిరూపించేలా ఉన్న ఆధారాలను కోర్టుకు సబ్మిట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జులై ఒకటిన అలహాబాద్ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. తనను రామ్ లల్లా మిత్రుడిగా నియమించాలని లక్నో బెంచ్ను కోరారు. అప్పటి నుంచి నందన్ అగర్వాల్ Ayodya రాముడికి కమిటెడ్ న్యాయవాదిగా, భక్తుడిగా ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున బీజేపీ నేత ఎల్కే అద్వానీ సోమ్నాథ్లో రథయాత్ర ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ముప్పైన పోలీసుల ఆదేశాలను ధిక్కరించి మసీదు ల్యాండ్లోకి కవాతు చేస్తున్న బీజేపీ కరసేవకుల మీద పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇరవై మంది కరసేవకులు మరణించారు. ఆ తర్వాత సంవత్సరం అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది. ఆ సమయంలో ఉత్తరప్రదేశ్ సీఎంగా కళ్యాణ్ సింగ్ ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున బాబ్రీ మసీదు వద్ద ర్యాలీని చేపట్టాలని బీజేపీ నాయకులు ఫిక్స్ అయ్యారు. దీంతో అల్లర్లు జరిగే అవకాశం ఉందని పోలీసులు మసీదు చుట్టూ బారికేళ్లు ఏర్పాటు చేశారు. ల్యాండ్ లోపలికి ఎవరినీ ఎంటరవ్వకుండా పోలీసులు బారికేళ్ల చుట్టూ నిలబడ్డారు. ఆర్ఎస్ఎస్ మరియు దాని అనుబంధ సంస్థలు లక్షా యాభై వేల మంది విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ కరసేవకులతో బాబ్రీ మసీదు ల్యాండ్ వద్ద ఒక మహార్యాలీని చేపట్టాయి. దీంతో పోలీసులకు అంతమందిని అడ్డుకోవటం కష్టమైంది. ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి వంటి బీజేపీ నాయకులు ఉద్వేగభరితమైన ప్రసంగాలు ఇచ్చారు. ఆ ప్రసంగాలకు ప్రభావితమైన బజరంగ్ దళ్, శివసేన కార్యకర్తలు బాబ్రీ మసీదు మీద దాడి చేశారు. బారికేళ్లను దాటుకుంటూ మసీదు పైకి ఎక్కి మరీ ధ్వంసం చేశారు. పోలీసులు కూడా ఏమీ చేయలేకపోయారు. ఇక బాబ్రీ మసీదు మీద దాడి జరిగిన రోజు సాయంత్రం కరసేవకులు Ayodya లోని స్థానిక ముస్లింల ఇళ్లను కూల్చటం మొదలుపెట్టారు. ఈ ఘటనలో పద్దెనిమిది మంది ముస్లింలు మరణించారు. ఇరవై మూడు మసీదులతో సహా దాదాపు చాలా మంది ముస్లింలు ఇళ్లు, దుకాణాలు తగలబడ్డాయి. ముంబై సహా దేశంలోని పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనల వల్ల సుమారు రెండు వేల మంది మరణించారు. అయితే తన వాగ్దానం బ్రేక్ అయిందని భావించిన కళ్యాణ్ సింగ్ బాబ్రీ మసీదు కూల్చిన రోజునే తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. బీజేపీ నాయకులైన అద్వానీ, ఉమాభారతి, ఎంఎం జోషిల మీద ఛార్జిషీటు ఫైల్ అయింది. బాబ్రీ మసీదుపై దాడికి ప్రతిచర్యగా పాకిస్తాన్లోని ముస్లింలు ముప్పైకి పైగా హిందూ ఆలయాల మీద దాడి చేశారు. భారతదేశంలో బాబ్రీ మసీదు కూల్చివేతను నిరసిస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం ఒక రోజంతా కార్యాలయాలు, పాఠశాలలు మూసివేసింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రధానిగా ఉన్న పివి నరసింహారావు బీజేపీ మద్దతుదారులే బాబ్రీ మసీదును కూల్చారని నాలుగు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వాలను బర్తరఫ్ చేశారు. ఇక ఇదే సంవత్సరంలో బాబ్రీ మసీదు కూల్చివేతపై విచారణ చేపట్టేందుకు పివి నరసింహారావు ప్రభుత్వం లిబర్హాన్ కమిషన్ను నియమించింది. ఈ కేసును సీబీఐ తీసుకుని బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీపై ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. మసీదు కూల్చివేత ఘటనలో పంతొమ్మిది మందిని నిందితులుగా చేర్చింది. వీరంతా మసీదు కూల్చివేయటానికి కుట్ర పన్నినట్టు సీబీఐ తేల్చింది. ఇస్మాయిల్ ఫారూఖీ చేసిన పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు మసీదు అనేది ఇస్లాంలో అంతర్భాగమైనది కాదు కాబట్టి నమాజ్ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు అని తెలిపింది. అలాగే మసీదు కూల్చివేతలో ఉత్తరప్రదేశ్ సీఎం కళ్యాణ్ సింగ్ను బాధ్యుడిని చేస్తూ ఒకరోజు జైలు శిక్షతో పాటు ఇరవై వేల రూపాయల జరిమానా విధించింది. ఈ ఘటనపై సుదీర్ఘ విచారణ అనంతరం రెండు వేల ఒకటిలో బాబ్రీ కూల్చివేత హింస కేసులో స్పెషల్ జడ్జ్ అడ్వాణీ, కళ్యాణ్ సింగ్ సహా పదమూడు మందిని నిర్దోషిగా ప్రకటించారు. రెండు వేల రెండులో హిందూ భక్తులు వెళ్తున్న రైలుకు గోద్రాలో నిప్పు పెట్టారు. ఈ ఘటనలో యాభై ఎనిమిది మంది చనిపోయారు. తర్వాత చెలరేగిన హింసలో రెండు వేల మందికి పైగా మృతి చెందారు. రెండు వేల పదిలో అలహాబాదు హైకోర్టు Ayodhya లోని వివాదాస్పద భూభాగాన్ని మూడంతలుగా విభజించి రెండు వంతులను హిందూ పార్టీలకు, ఒక వంతును వక్ఫ్ బోర్డుకు కేటాయించింది. రెండు వేల పదకొండులో అలహాబాదు హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. రెండు వేల పదిహేడులో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సుప్రీంకోర్టు హిందూ, ముస్లిం పార్టీలకు సూచించింది. దీంతో పాటు పలువురు బీజేపీ నేతలపై నేరపూరిత కుట్ర ఆరోపణలను పునరుద్ధరించింది. రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదిన Ayodya కేసు మధ్యవర్తిత్వానికి సుప్రీంకోర్టు ప్యానెల్ను ఏర్పాటు చేసింది. ఎనిమిది వారాల్లోగా ప్రొసీడింగులను పూర్తి చేయాలంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన Ayodhya పై సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పును వెలువరించింది. వివాదాస్పద స్థలం మొత్తాన్ని రామ్లల్లాకే కేటాయించింది. మసీదు నిర్మాణానికి ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించాలని కేంద్రం యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున Ayodya రామాలయ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను మంది సభ్యులతో ట్రస్టును ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధాని మోడీ రామాలయ నిర్మాణానికి పునాది రాయి వేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున భవ్య రామ మందిరంలో బలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది.